హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇది బాలామృతం అండి. మరి దీంతో చాలామంది చాలా వెరైటీస్ వండుకొని తింటూ ఉంటారు. నేనైతే ఇప్పుడు మీకు దీంతో ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చెప్దామని మీ ముందుకు వచ్చేసాను. అది ఎలాగో చూద్దాం. చూస్తున్నారు కదా, నేనైతే ఈ గరిటెతో 3 గరిటెల పిండి తీసుకున్నానండి. ఎందుకంటే నాకు 3 రేకులు ఇడ్లీలు అయితే సరిపోతాయి కాబట్టి. మీకు ఎంత కావాలో అంత పిండి తీసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ దీన్ని మనం కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి గనక పోసామంటే ఇది మొత్తం కూడా జారుగా అయిపోయి ఇడ్లీలు సరిగ్గా రావు. మరి నిదానంగా కొంచెం కొంచెం పోసుకొని ఇలా ఈ కంటెంట్స్లో కలుపుకొని దీన్ని మనం చక్కగా ఇలా ఇడ్లీ పిండిలా తయారు చేసుకున్నాక ఒక పక్కని ప్లేట్ మూత పెట్టి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దానిలో 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చూస్తున్నారు కదా, పెద్ద గ్లాస్తో 1.5 వాటర్ పోసాను నేను. మరి నేను ఇడ్లీ రేకులు ఇలా కుక్కర్లో ఎందుకు పెడతానంటే త్వరగా అయిపోతాయనండి. అలాగే ఇడ్లీ పాత్ర మొత్తం పెట్టాలంటే 5 రేకులు అయితేనే పెడతాను. మరి మూత తీసి చూస్తే ఇలా కొంచెం గట్టిగా ఉంది, అందుకని కొద్దిగా వాటర్ వేసి దీన్ని కొంచెం ఇలా జారుగా తయారు చేశాను అన్నమాట, ఇడ్లీ వచ్చేలాగా, ఇడ్లీ పిండిలాగా. మరి ఇప్పుడు పక్కనున్న ఇడ్లీ రేకులకి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం అన్ని రేకులకు కూడా ఆ నెయ్యిని సమానంగా రాసేయాలి. రాసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దానిలో ఇడ్లీ పిండిని కొంచెం కొంచెంగా మొత్తం మనం 3 రేకులకి ఆ పిండి మొత్తం సర్దేయాలి. అలా సర్దిన తర్వాత దాన్ని చూస్తున్నారు కదా, నిదానంగా పోసుకోవాలండి, లేదనుకుంటే కింద ఒలిగిపోతుంది. ఇలా వేడి నీళ్ళు మరిగాయో లేదో ఒక్కసారి ఆవిరి మీద చేపెట్టుకొని మనం ఇట్లా పైన చూస్తే తెలుస్తుంది. తర్వాత ఇడ్లీ రేకులన్నీ కూడా ఇలా నిదానంగా ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా సర్దుకొని దాని మీద మనం కుక్కర్ మూత పెట్టుకొని చూస్తున్నారు కదా, విజిల్ అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్. మంట కూడా పెద్దగా పెట్టుకొని ఒక పావు గంట సేపు ఉంచుకోవాలి. తర్వాత చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు ఉండాలి. ఒక 20 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇడ్లీలు ఇలా తయారవుతాయి. మరి వీటిని ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఇలా చక్కగా వస్తాయి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి, చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.